నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివరుద్ర సాధు గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, ఇప్పుడు మామూలుగా అఘోరాలకి ఇంకొక జన్మ అంటూ ఉంటుందా? ఎందుకంటే కాశీలో చనిపోతే నార్మల్గా ఇంకొక జన్మ ఉండదని అంటూ ఉంటారు. ఇప్పుడు అఘోరాల విషయానికి వస్తే ఆ విధంగా ఉంటుందంటారా? ఇప్పుడు వాళ్ళకున్న గత జన్మలో చేసుకున్న పాప పుణ్యాలు కూడా ఈ జన్మలో అనేది తీరుస్తాయి అంటారు. అవన్నీ తగలడం అని అంటూ ఉంటారు కదా, వేరొక భాషలో చెప్పాలంటే అలా కర్మలు.
కర్మలు. గరుడ పురాణం ప్రకారంగా ఒక మానవ శరీరం 15 కర్మలని మోస్తూ పుడతారు. ఈ 15 కర్మలు ఏమిటి? బాధ్యత కావచ్చు, బరువులు కావచ్చు, గత జన్మలో నువ్వు చేసిన పాపపు పుణ్యములని మోసే శరీరం కావచ్చు, లేదా నీకోసమే పుడుతున్న కొందరు కారణ జన్మల జీవిత లక్ష్యం కావచ్చు. అంటే నీవు బాటసారిలాగా కూడా పుట్టవచ్చు. అలా అన్నింటిలో పుట్టినవన్నీ కర్మ అంటే నేను ముఖ్యంగా మాట్లాడాలి. చాలామందికి తెలిసింది ఏంటంటమ్మా, కర్మ అనడం ఏమిటి? కర్మ అంటే అనుభవించడం. అంటే 15 కర్మలని అనుభవించడానికి మనిషి పుట్టాడా అని ఆలోచన చేస్తే ముమ్మాటికి నీది ఈ యొక్క శరీరంతో పుట్టిన జన్మ ఉండకపోవచ్చు. నీ వంశాది బీజం, నువ్వు ఎన్నో జన్మను అక్కడ ఎన్ని పనులు చేసావో, ఒక ఇదే జన్మలో నువ్వు రాజువైతే ఇదే జన్మలో నువ్వు ఇదే యుగంలో నువ్వు మళ్ళీ బంటువు కావచ్చు, పశువు కావు. ఒకసారి పశువు జన్మ ఎత్తింటే పశువే అవుతారు. మానవ శరీరం ఎత్తిన వాళ్ళు ఎలాంటి చిన్న స్థితో పెద్ద స్థితో లేకపోతే నడవలేని పరిస్థితి అయినా కూడా మనిషి స్థితే అనుభవించాలి. అలా 84 సార్లు మనిషి జన్మించగలడు.
84 సార్లు.
అయితే ఒక మనిషి 84 సార్లు జన్మిస్తాడు. కొంతమంది 7 సార్లు అంటారు కదా స్వామి అని అంటారు కదా, 7 సార్లు భార్యాభర్తలు జన్మించగలరు, ఇద్దరు ప్రేమికులు జన్మించగలరు. అంతే. 7 జన్మల బంధానికి నీవే కావాలి నేను కావాలంటారు, అట్లా ఆ బంధమే జన్మించగలుగుతుంది. 84 జన్మలు మాత్రం నీకు పలు విధాలైన బాధ్యతలు ఇవ్వగలుగుతాడు. ఇన్ని బాధ్యతలు 15 కర్మలు ఉంటాయమ్మా. ఒక మానవ శరీరం అబ్రహ్మలోకం అంటే ఇటు మూల నుంచి ఇటు మూల, ఇక్కడ నుంచి ఇక్కడ రాత రాసే బ్రహ్మ ఎండింగ్ ఇయ్యడు. అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్న ఈ యొక్క ముఖ్యమైన విషయం ఎక్కడికి ఆగిపోతుందని చెప్పడు. అంటే ముగింపు అనేది, ప్రారంభం అనేది ఉండదు బ్రహ్మ రాసే రాతలో. ముగింపు అనేది ఎందుకు ఉండదు? బ్రహ్మ ఎప్పుడు చనిపోతాడో ఎందుకు రాయడంటమ్మా, బ్రహ్మ వచ్చేసి ఓన్లీ జనరేట్ చేయాలంతే ఆయన డ్యూటీ. దాన్ని ఆర్గనైజ్ చేయకూడదు. ఆర్గనైజ్ చేసే అతను ఇంకొక అతను ఉన్నాడు, దాన్ని డిజాల్వ్ చేసుకోవడానికి ఇంకొక ఆయన ఉన్నాడు. వీళ్ళే బ్రహ్మ, విష్ణు, పరమాత్ములు. ఆయన గారు ఏం చేస్తారంటే ఆ రాత రాసిన తర్వాత మీరన్న విషయంలో ఈయన పుట్టాడు, ఏమేం చేస్తాడో రాస్తాడు. ఈయనని పుట్టించడానికి అనుమతి మహాశివుడిది కావాల్సిందే. అగ్నిలింగం అనేది శివుడి దగ్గర ఉంటుంది ఎప్పుడైనా. ఆ అగ్నిలింగంలోనే ఆత్మల్ని కొలువు చేసి పెడతాడు. ఆత్మలని కొలువు చేసి దాన్ని ఫిల్టర్ చేస్తూ ఉంటాడు. ఫిల్టర్ చేసి అంతిమ స్థితికి వచ్చిన ఒక ఆత్మని తీసి తల్లి గర్భంలో వేస్తూ ఉంటాడు. ఇది ముఖ్యమైన ఉద్దేశం. నీవేదైనా బాధలు చేసావు, ఏదైనా కష్టాలు, లేకపోతే ఇంకేదైనా చేసావు అంటే ఆ వాటిని వెనక్కి తీసుకునే పరిస్థితి కూడా శివుడిదే. మీరన్న ప్రశ్న ఏంటంటే, ఒక వ్యక్తి అఘోరాలాగా పుట్టి మళ్ళీ అఘోరాలాగా చనిపోయి మళ్ళీ అఘోరాలాగా పుట్టాలని అనుకుంటాడా, లేకపోతే వాళ్ళకి జన్మ అంటూ ఉంటుందా ఉండదా?
అసలు జన్మ అంటూ ఉంటుంది.
ఒక అఘోరాలాగా పుట్టిన వాళ్ళదమ్మ భార్య, పిల్లలు, సంసారం, ఇహలోక పరలోక సుఖభోగాలు, సౌభాగ్యాలు ఏవీ ఉండకుండా మహాముక్కంటినే అన్నీ పరమాత్ముడితో ఏకమైపోయి జీవితాన్ని గడిపేస్తారు. అలాంటి వారికమ్మ ఏ పుట్టుక అవసరం ఉండదు. చనిపోయినా బ్రతికినా మహాశివుడి పాదాల దగ్గరే ఉంటారు. కాబట్టి వాళ్ళకి నన్ను అడిగితే, నేను ఒక సాధువు కాబట్టి మరో జన్మంటూ కూడా తీసుకోకూడదమ్మా, బాగా గుర్తుపెట్టుకో.
తీసుకోవద్దండి.
ఎందుకంటే ఒక అఘోరాలు ఒకప్పుడు దేశం, న్యాయం, ధర్మం అని తిరిగేవాళ్ళు, ఎన్నో విలువలు కాపాడేవాళ్ళు. ఈరోజు వాళ్ళు అన్నీ కోల్పోయి అన్నిటినీ వదిలేసేసి అక్కడెక్కడో మంచు ప్రాంతంలో ఉండిపోయారు. వాళ్ళకి అనిపించకపోవచ్చు ఒక జీవిత లక్ష్యంలో నేను మా అమ్మ మా నాన్న వీళ్ళందరూ ఇదైపోయారు, ఇలా ఉన్నారు, అలా ఉన్నారు అని అనిపించవచ్చు ఎవరికి, ఈ శరీరానికి. కానీ భావాన్ని వ్యక్తపరిచే అధికారం ఉండదు వాళ్ళకు ఒక స్థితికి వచ్చాక. వీళ్ళకి అమ్మా నాన్నని మర్చిపోయే శక్తి పరమశివుడు ఇవ్వగలుగుతాడు, కానీ కన్న పిల్లల్ని మర్చిపోయే శక్తి ఆ తల్లిదండ్రులకి ఇవ్వగలడా?
ఇవ్వలేరు.
కాబట్టి ఏంటంటే ఆ గర్భశోకం అనేది మరో జన్మ కుటుంబాలకే ఇవ్వాలనేది కోరుకోవాలి మనం. ఎందుకంటే అందరూ బాగుంటే వాళ్ళు ఎందుకమ్మా ఆ క్షేత్రాల్లో కూర్చుంటారు?
అవును.
ఒకరిని ఇల్లు ఒకరు కాపాడుకొని మనలో మనం అందరం శాంతియుతంగా మనలో మనం అందరం దైవాధీనం చేసి ఒకరినొకరు అందరం కాపాడుకుంటే వాళ్ళు కుటుంబాల్లోనే ఉంటారుగా. చూడండి, త్యాగం అనేది వాళ్ళు చేస్తున్నారు ఈరోజు, అనుభవించాల్సింది మనం. ఇక్కడ మనం కూడా కొట్టుకు తెస్తూనే ఉన్నాం, బాధలలోనే తగలబడ్డాం మేము. వాళ్ళు అన్ని చేస్తున్నా కూడా ఇక్కడ అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి.
అవునండి.
కాబట్టి ఏంటంటే వారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరో జన్మ అఘోరలాగా పుట్టి పరమశివుడి దగ్గరికి పోవాలని రాసి ఉంటే కూడా ముమ్మాటికి వాళ్ళు దానికి సిద్ధమయ్యే ఉంటారు. కానీ నేనేమంటున్నా అంటమ్మా, మనందరం మారిపోతే వాళ్ళందరూ మారిపోతారు, వాళ్ళు కూడా మన కుటుంబమే కదా.
అవును.
వాళ్ళందరికీ కూడా ఆ బాధని పరమాత్ముడు ఇవ్వకూడదేమో అన్న ఆలోచన వ్యక్తపరిచాను. వాళ్ళని అడిగితే ఏమంటారంటే, నేను బతికున్నా చనిపోయిన శివుడి దగ్గరికే కదా పోయేది, కాబట్టి ఏ తత్వం అయితే ఏమిటి శివతత్వంలో కలవడానికి అనడం ముఖ్యమైన ఉద్దేశం. వారికి పునర్జన్మలు ఉంటాయి, వాళ్ళు చేసిన కారణాలు. ఒక అఘోర అయ్యాడంటేనే, నిజమైన అఘోర అయ్యాడంటేనే అమ్మ ఆయన శివుడిలో కలిసిపోయినట్టే ఇక. మరి శివుడికి తెలుసు కదా ఎలా ఎవరిని ఏ ధర్మ కార్యక్రమాలకు పుట్టించుకోవాలి.
అవును.
ఇంకా చాలా చాలా మంచి స్పష్టమైన వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. మనం కొంచెం కొంచెంగా నిమిత్తమైన ఆలోచనలు చూసే ఉన్నాం అఘోరాలలో, కానీ మంచి మంచి పవిత్రమైన మంచి మంచి నిర్ణయాలు చెప్పే గురువులు ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ ఇంకా రావట్లేరు బయటికి, ఎందుకంటే వాళ్ళు నియమాలలో ఉండిపోయారుగా. కాబట్టి మనం ఆలోచించాల్సింది కూడా ఏంటంటే అమ్మా, ఒక వ్యక్తిని మనం ఎలా కోరుకుంటాం, నీ మానాన్న నువ్వు పో అని అంటాం కదా.
అవును.
ఆ నీ మానాన్న నువ్వు పో అనే దాన్ని అఘోరాలలో కూడా ఏమనాలంటే నువ్వు కూడా మంచిగా బ్రతుకు అని అనాలి. ఎక్కడో అభంశుభం తెలియనోడనే మనము జాగ్రత్త బాబు కింద పడతావు మీద పడతావు అంటే మనము మన కోసమే అహర్నిశలు కష్టపడి మన కోసమే జీవిత లక్ష్యాన్ని వదులుకొని అన్నిటినీ కోల్పోయి ఎక్కడో మంచు ప్రాంతంలో పరమశివుడి ధ్యానం చేసేవాడిని మనం మళ్ళీ అఘోర కావాలని కోరుకుంటామా?
చెప్తూ ఉంటాము.
ఆయన బాగుండాలనే కోరుకోవాలి కదా. అదే నిజమైన శివతత్వం తల్లి. సౌభాగ్యాలు, ఇల్లు, సంసారాలు అనేది పరమశివుడికి కూడా ఉన్నాయి. కడుపు నిండా కనుక్కున్నాడు మహాముక్కంటి. అంటే ఇక్కడ కుటుంబాలకి విలువ ఉందని ఆయన రుజువు చేస్తున్నాడు. కాకపోతే అందరూ ఒకలాగా లేకపోవడం వల్లనే ఆయననే భూతనాథుడు అయ్యాడు, ఆయననే వైద్యనాథుడు అయ్యాడు, అన్నీ ఆయన అయిపోయేసరికి ఆయుధాలను ఉపయోగిస్తున్నాడు ఆయన.
ఆయనే ఇంకా
శివతత్వం తెలుసుకోవడం అంత సులభమైన మాట కాదు కదమ్మా. అదే విషయం.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.